జిజియా అనే పదానికి అర్థం ఏమిటి? కేవలం ముస్లిమేతరులకే ఈ జిజియా పన్ను ఎందుకు? ముస్లింలపై ఈ పన్ను ఎందుకు విధించబడలేదు? ముస్లిమేతరుల్ని కేవలం అవమానించడానికి ఈ పన్ను విధించబడిందా? ఆర్థికంగా ముస్లిమేతరుల్ని దెబ్బతీయడానికి దీన్ని విధించారా? సోదర మహాశివులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ముస్లిం పాలకులు విధించిన జిజియా పన్నును జుట్టు పన్ను అని, ఇస్లాం స్వీకరించినందుకు ముస్లిమేతరులు చెల్లించవలసిన అపరాధ రుసుము అని, వారిని అవమానపరచడానికి విధించిన పన్ను అని ఇలా రకరకాలుగా ప్రచారాలు ఉన్నాయి. ఇదే వాస్తవమా? అందుకోసమే ఈ జిజియా పన్నులను విధించారా? అసలు ఇస్లామియా దృక్పథంతో దీని వాస్తవికత ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జిజియాను ఇస్లాం వ్యతిరేక చరిత్రకారులు అత్యంత వివాదాస్పద అంశంగా మార్చారు. కనుక అసలు జిజియా అనే పదానికి అర్థం ఏమిటి? దీన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి కోసం వాడతారు? ప్రప్రథమంగా ఇస్లామీయ చరిత్రలో దీన్ని ప్రారంభించిన వారెవరు? కేవలం ముస్లిమేతరులకే ఈ జిజియా ఎందుకు? ముస్లింలపై ఈ పన్ను ఎందుకు విధించబడలేదు? ముస్లిమేతరుల్ని కేవలం అవమానించడానికి, వారిని ఆర్థికంగా దెబ్బతీయడానికే ఈ పన్ను విధించబడిందా? ఇస్లాం స్వీకరించనందువల్ల వారిపై విధించిన జరిమానాగా, వారిని ఇస్లాం స్వీకరించేందుకు వివసుల్ని చేయడానికి అవలంబించిన ఒక యుక్తిగా, ఇలా రకరకాలుగా జిజియాను వర్ణించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో ఈ ప్రశ్నలకు సంతృప్తికర సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సోదర మహాశివులారా, జిజియా అంటే ముస్లిమేతరుల ప్రాణ రక్షణకు బదులుగా ఇస్లామీయ రాజ్య సరిహద్దుల్లో నివసిస్తున్నందుకు వారు చెల్లించే పన్నే జిజియా అనబడుతుంది. ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించాలి. అదేమిటంటే, ఇస్లామీయ పరిభాషలో ఒక ఇస్లామీయ ప్రభుత్వంలో దాని రక్షణలో ఉంటున్న ముస్లిమేతర ప్రజల్ని జిమ్మీలు అంటారు. జిమ్మి అంటే అర్థం ఏమిటంటే వారి ధన మాన ప్రాణాలకు, ధర్మానికి, గౌరవానికి, సన్మానానికి, సుఖశాంతులకు అన్నింటికీ ఇస్లామీయ ప్రభుత్వం బాధ్యత తీసుకున్న ముస్లిమేతర పౌరులు అని అర్థం. సోదర మహాశివులారా, ఇస్లాం ప్రతిపాదించిన వ్యవస్థలో ప్రతి ముస్లిం దేశ రక్షణకు, సైనిక సేవకు కట్టడి చేయబడతారు. కానీ ఒక ముస్లిం దేశంలో ఉంటున్న ముస్లిమేతరులు అంటే జిమ్మీల రక్షణ కొరకు వారిని అన్ని విధాలా సంరక్షించే బాధ్యత ఇస్లామీయ ప్రభుత్వంపై ఉంటుంది. ఈ జిమ్మీలను సైనిక సేవలకు కట్టడి చేసే లేక తప్పనిసరిగా నియమించే అధికారం ఇస్లామీయ ప్రభుత్వానికి లేక ఇస్లాంకు లేదు. వారు ఇలాంటి ప్రమాదంలో కూడుకున్న సేవలకు అంగీకరించే అవసరం లేదు. అందుకని వారు తమ రక్షణార్థం ఈ ప్రభుత్వానికి ఏదో ఒక రూపంలో ట్యాక్సును చెల్లించాల్సి ఉంటుంది. ఆ ట్యాక్స్ పేరే జిజియా.
ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎప్పుడైనా ఒకవేళ ఈ జిమ్మీలు సైన్యంలో చేరటానికి లేక సైనిక సేవలు అందించటానికి తమ అంగీకారాన్ని తెలిపితే వారి నుండి జిజియా తీసుకోబడదు. అయితే ముస్లిం పౌరులు సైనిక సేవలు నెరవేర్చ వివసులై ఉండేవారు. అందుకని వారితో జిజియా తీసుకోబడేది కాదు. ఎందుకంటే వారు ధనానికి బదులు ప్రాణాలు అర్పించ వివసులై ఉండేవారు. అంటే దేశ రక్షణ కోసం రణరంగానికి వెళ్ళక తప్పేది కాదు. అంటే కంపల్సరీ మిలిటరీ సర్వీస్. ఇంకా ముస్లింలపై ఒక అనివార్యమైన ఆర్థిక పన్ను విధించబడుతుండేది. దీన్నే జకాత్ అంటారు. దీని పరిమాణం ప్రతి సంవత్సరం రెండున్నర శాతం. అంటే ప్రతి ముస్లిం తన అవసరాలు తీరిన తరువాత మిగిలి ఉన్న ధనంపై నిర్ణీత పరిమాణం ప్రకారం తప్పనిసరిగా ఈ జకాత్ చెల్లించవలసి ఉంటుంది. అంతేకాక దేశంపై ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చి పడితే ఇస్లామీయ ప్రభుత్వం ముస్లింల ఆర్థిక స్తోమతను అనుసరించి ప్రత్యేక పన్నులను కూడా వసూలు చేయగలుగుతుంది. కానీ ముస్లిమేతర ప్రజలతో జిజియా తప్ప ఇతరత్ర ఒక్క పైసా కూడా వసూలు చేయబడదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ జిమ్మీలు అంటే ముస్లిమేతరుల గురించి ముస్లింలను ఇలా హెచ్చరించారు: జాగ్రత్త, మీలో నుండి ఎవరైనా ఏ ముస్లిమేతర పౌరునిపై అంటే జిమ్మిపై అత్యాచారం జరిపినా, అతని అధికారాల్లో లోపం రానిచ్చినా, లేదా అతని శక్తికి మించి అతనిపై భారం మోపినా, లేదా అతని అంగీకారం లేనిదే అతనికి సంబంధించిన ఏదైనా వస్తువును లాక్కున్నా, అలాంటి వ్యక్తికి వ్యతిరేకంగా ప్రళయం రోజు దైవ న్యాయస్థానంలో నేను ఆ ముస్లిమేతరుని తరపున వాదిస్తాను అని సెలవిచ్చారు. ఇస్లాం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ జాతులపైనైతే జిజియా విధించారో వారికి రాతపూర్వకంగా ఈ హక్కులనిచ్చారు. ఎవరైనా శత్రువు వారిపై దాడి జరిపితే వారిని రక్షించడం జరుగుతుంది. వారిని వారి ధర్మం నుండి తిరగబడటానికి ప్రోత్సహించడం జరగదు. జిజియా వారి వద్దకు వెళ్ళి తీసుకోవలసి ఉంటుంది. వారు దీన్ని వసూలు చేసే వారి వద్దకు రానవసరం లేదు. వారి ప్రాణాలకు రక్షణ ఉంటుంది. వారి ధనానికి సంపదకు రక్షణ ఉంటుంది. వారి యాత్రికుల సమూహాలకు, వర్తక బిడారాలకు రక్షణ ఉంటుంది. వారి భూములు సురక్షితంగా ఉంటాయి. వారి అధీనంలోనున్న సర్వ వస్తువులు యథాతథంగా కొనసాగుతాయి. పాదరీలు, సన్యాసులు, చర్చి పూజారులు తమ హోదాల నుండి తొలగించబడరు. శిలువల్ని, విగ్రహాల్ని నష్టపరచటం జరగదు. వారితో ఉష్ర్ అంటే పంటకు సంబంధించిన పన్ను కూడా తీసుకోబడదు. వారి దేశంలో సైన్యం పంపబడదు. మొదటి నుండి వారికి ఉన్న ధర్మం, విశ్వాసాల నుండి వారిని మళ్లించటం జరగదు.
మొదటి నుండి వారికి ఉన్న ఏ ఒక్క హక్కు కూడా భంగపరచటం జరగదు. ఎవరైతే ప్రస్తుతం ఇక్కడ హాజరు లేరో వారికి కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయి. ఇంకో విషయం ఏమిటంటే, జిజియా విధించబడే వర్గంలో స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, మతిలేని వారు, అంధులు, అంగవైకల్యం కలవారు, మందిరాలు, మఠాలు, ఆరాధనాలయాల సేవకులు, పూజారులు, సాధువులు, సన్యాసులు, గృహస్థ జీవిత కార్యకలాపాల నుండి వైదొలిగి గుహల్లో, మఠాల్లో, ఆశ్రమాల్లో నివసిస్తున్న వారు జిజియా పన్ను నుండి మినహాయించబడతారు. ఇంకా సైనిక సేవలు అందించిన వారు కూడా ఈ జిజియా నుండి మినహాయించబడతారు. జిజియాకు సంబంధించిన ఈ నియమాలు ప్రవక్త మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత ఆయన ప్రతినిధుల కాలంలో కూడా కొనసాగాయి. సోదర మహాశివులారా, ఈ జిజియా పన్ను చెల్లించడం వల్ల ముస్లిమేతరులు అయిన జిమ్మిలకు లాభం కలిగిందా, లేక వారి ప్రాణాలకు, వారు అనుసరిస్తున్న ధర్మానికి నష్టం కలిగిందా? ఒకసారి మీరే ఆలోచించండి. ఒకవేళ జిజియా అనేది ముస్లిమేతరుల్ని అవమానపరిచేందుకే ప్రతిపాదించబడి ఉంటే మందిరాల పూజారులు, సాధువులు, సన్యాసులు, గుహల్లో, మఠాల్లో, ఆశ్రమాల్లో నివసిస్తున్న వారు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు దీని నుండి ఎలా మినహాయించబడేవారు? సోదర మహాశివులారా, జిజియా పన్ను మీద కేవలం అపోహలు సృష్టించి ఇస్లాంపై, ముస్లిం పాలకులపై బురద చల్లేందుకు మరియు ముస్లింలు మరియు ముస్లిమేతర సోదరుల మధ్య అగాధాలు సృష్టించేందుకు ఇస్లాం వ్యతిరేక చరిత్రకారులు పన్నిన వలలో చిక్కుకోకుండా నిజమైన చరిత్రను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. మరొక అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.